హాయ్ అండి, welcome to my channel Madhuri telugu ammaie. నేను వచ్చేసి ఇక్కడ కీర్ చేస్తున్నాను అనమాట. ముస్లిమ్స్ ఎక్కువ చేస్తారు. అయితే నేను కూడా ఒక చిన్న అకేషన్ నుండి ఇంట్లో కీర్ అయితే చేస్తున్నాను. దానికి ఏంటంటే మనకి సన్నగా ఉంటాయి అనమాట సేమియా, మార్కెట్లో ఉంటాయి. రెండు ప్యాకెట్లు పాలు, జీడిపప్పు, బాదం పప్పు, పంచదార అయితే మనకు సరిపోతుంది అనమాట. ముందుగా అయితే మనకి ఇలాంటి మందపాటి గిన్నె, స్టీల్ టైపు కింద అంటే కాపర్ కోటింగ్ వచ్చి గిన్నె ఏదైనా అయితే తీసుకోండి మీరు. అదైతే తొందరగా కుక్ అవుతుంది అనమాట. కొద్దిగా నెయ్యి వాడాలి దీనికి, ఆయిల్ ఎక్కువ వాడద్దు అస్సలు. ఈ నెయ్యి వేసుకుని అందులోనే మనకి కీరు, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలాగ మరీ గోల్డెన్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోద్ది అనమాట. మరీ బ్లాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న అన్నీ కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని కీర్ కూడా చేసుకున్నాం కదా, అవి కూడా జస్ట్ మనం ఏంటంటే విరిగిపోకుండా ఉండడానికి అనమాట. మెత్తగా అయిపోతాయి కదా, అలా కాకుండా ఉండడానికి మనం చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక మందపాటి బౌల్ పెట్టుకోవాలి. ఇలాంటి అంటే దట్టంగా ఉండాలండి, కింద అడుగంటకుండా ఉండాలి కదా. నేను రెండు ప్యాకెట్ల పాలు అయితే వేసేస్తున్నాను, అంటే బాగా పలుచగుంటుంది కదా అందుకని చెప్పేసి వేసేసుకుని ఇవి అడుగంటకుండా బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత నేనైతే ఒక పావు కిలో పంచదార వేసాను అనమాట. షుగర్ సరిపోతుంది, ఎందుకంటే అది మరిగిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి సరిపోతుంది. అడుగంటకుండా మనం స్పూన్తో అయితే బాగా తిప్పుకోవాలండి. అంటే అడుగంటితే టేస్ట్ మారిపోద్ది. ఇందులోనే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుని బాగా కొంచెం మనకి మరిగి షుగర్ కూడా వేసిన తర్వాత మరిగిందన్న తర్వాత కీర్ అని ఉంది కదా ఫ్రై చేసుకుని అది కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుని జస్ట్ అలా తిప్పి ఒక త్రీ మినిట్స్ పొయ్యి మీద చిన్న మంటలో ఉంచుకుంటే మన కీర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది అలా ముద్దగా అవ్వకూడదు, ముద్దగా అవ్విందంటే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది మనకి. ఇలా పలచగానే ఉండి బాగుంటుంది అనమాట. ఇలా అయితే తినడానికి ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా అంటే చాలా బాగా కుదిరింది. వీడి మీరు ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. నాకైతే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్తే నేను చేస్తాను. ఫైనల్గా కీర్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేశానండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.